హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Prasuvidya. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే హాయ్, this is me Prasu Prasanna. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అయితే thank you so much for your love and support. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఈ వ్లాగ్ వచ్చి లాస్ట్ వ్లాగ్ కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. మా parthu గుండు ఫంక్షన్ చూసేశారు కదా, సో గుండు చేపించేసిన తర్వాత ఇంకా దర్శనానికి వెళ్తూ ఉన్నాము. మా parthu గుండు function vlog part one already మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఒకవేళ ఎవరైనా చూడకుండా ఉంటే వెళ్ళి చూసేయండి. సో అది చూస్తేనే ఇంకా మీకు ఈ వ్లాగ్ అర్థమవుతుంది. దీని కంటిన్యూషన్ అనమాట. I mean దాని కంటిన్యూషన్ ఈ వ్లాగ్. సో మా parthu, మామయ్య, సాగర్ ముగ్గురు కలిసి గుండు కొట్టించుకోవడం కంప్లీట్ అయిపోయింది. అండ్ మా చందు కూడా మూడు కత్తెరల వెంట్రుకలు ఇచ్చేసింది స్వామికి. నెక్స్ట్ ఇంకా అందరం రెడీ అయిపోయిన తర్వాత, అందరం అంటే వాళ్ళు మాత్రమే గుండు చేయించుకున్నారు కదా, స్నానం చేసి రెడీ అయిపోయారు. ఇప్పుడు ఇంకా అందరం కలిసి టెంపుల్లోకి వెళ్తూ ఉన్నాము. సాగర్, చందు, పిన్ని వాళ్ళు అందరూ వచ్చేసరికి లేట్ అయిపోతుంది అని చెప్పేసి మా parthu ఏడుస్తూ ఉంటే ఫస్ట్ వాడిని టెంపుల్లోకి తీసుకెళ్ళిపోతూ ఉన్నాను. ఇంకా ఆల్రెడీ మా మామయ్య టికెట్స్ తీసేసుకున్నారు, అందుకే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉన్నాము. సో అక్కడికి వెళ్తే అయినా కొంచెం ఏడుపు తగ్గిస్తాడు అన్నట్టు. ఇంకా లాస్ట్ వ్లాగ్లోనే చెప్పాను, మా ఇంట్లో పిల్లలకి పాలిపాటిదిన్నె ఆంజనేయ స్వామి దగ్గరే పుట్టింటుకలు ఇస్తారు అని చెప్పి. మేనమామ వచ్చి కొన్ని ఆచారాలు సాంగ్యాలు అవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇలా దర్శనానికి వచ్చేసాము. సో అవన్నీ కూడా నేను లాస్ట్ వ్లాగ్లో అన్నీ అప్లోడ్ చేశాను, మీరు కూడా వెళ్ళి చెక్ చేయండి ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఇంకా మా parthu గుండు ఫంక్షన్ ఎంత సింపుల్గా అయిపోయిందో అనిపించింది మాకు. చాలామంది రిలేటివ్స్ వస్తారు అనుకున్నాము, కానీ సమ్ వర్క్స్ వల్ల తర్వాత కొన్ని సిచ్యువేషన్స్ వల్ల రాలేకపోయారు. అండ్ ఏవేవో చేయాలి అనుకున్నాము, అవన్నీ కూడా జరగలేదు. అబ్బా ఇంత సింపుల్గా అయిపోయిందిరా అనిపించింది మాకు. ఇంకా వాడికి ఫీవర్ వచ్చిందని చెప్పాను కదా, సో ఆ ఫీవర్ తగ్గకపోయింటే ఒకవేళ గుండు ఫంక్షన్ కూడా జరిగేది కాదేమో. ఇంకా ఎలాగైనా చేసేయాలి అన్నట్టు మేము మాత్రమే అందరం వచ్చేసి వాడి గుండు ఫంక్షన్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. సో చూస్తున్నారా ఎలా ఏడుస్తూ ఉన్నాడో. చందుని చూశాడంటే అసలు ఇంకా ఆగడు. చందు రాకముందు వరకు కొంచెమైనా బాగుంటాడు, చందు వచ్చింది అంటే ఇంకా ఏడవడం స్టార్ట్ చేస్తాడు. నెక్స్ట్ చందు తర్వాత నా దగ్గరికి మాత్రమే వస్తాడు వాడు. మా ఇద్దరి దగ్గర కొంచెం కొంచెం బాగుంటాడు, చందు దగ్గర అసలు బాగుంటాడు. ఇంకా ఎవరి దగ్గరికైనా వెళ్ళాలి అంటే ఫుల్ ఏడ్చేస్తూ ఉన్నాడనమాట. ఇంకా అంతేకాకుండా సమ్మర్ కదా, అది కాక వాడి డ్రెస్ కొంచెం లూజ్గా ఉండింది, మేబీ వాడికి ఇరిటేటింగ్గా అనిపించిందేమో, అక్కడ కొంచెం ఏడవడం స్టార్ట్ చేసాడు. సో అలానే ఇంకా చందు పక్కన లైన్లో నిలబడుకొని ఉండింది, మేము మాత్రం క్యూ లైన్లో వెళ్తూ ఉన్నాము. సో మీకు పాలిపాటిదిన్నె ఆంజనేయ స్వామి టెంపుల్ హిస్టరీ ఒకవేళ తెలియకపోతే సో నా ప్రీవియస్ వ్లాగ్స్లో ఉంటుంది, దాన్ని నేను ఐకార్డ్లో కానీ డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ మెన్షన్ చేస్తాను. చాలా పెద్ద హిస్టరీనే ఉందన్నమాట ఈ టెంపుల్కి. సో ఏవైనా కోరికలు నెరవేరుతాయా లేదా అని చెప్పేసి ఇక్కడ ఈజీగా తెలిసే తెలుసుకోవచ్చు మనం.
Parth, Parth, Parth.
అక్కడ ఆంజనేయ స్వామి దగ్గర రైట్ సైడ్ తల మీద అండ్ లెఫ్ట్ సైడ్ ఫ్లవర్స్ ఉంటాయి. మనం ఏదైనా కోరిక జ కోరుకున్నప్పుడు అది జరుగుతుందా లేదా అని ఎలా తెలుస్తుంది అంటే, రైట్ సైడ్ పడితే మన కోరిక జరుగుతుంది, తల మీద నుండి పడితే కొంచెం స్లోగా జరుగుతుంది, అండ్ లెఫ్ట్ సైడ్ పడితే ఆ కోరిక అస్సలు జరగదన్నమాట. ఏవైనా బిజినెస్ రిలేటెడ్ కానీ ఏవైనా స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఇక్కడికి వచ్చి చాలామంది ఆ పువ్వు అడిగి వెళ్తూ ఉంటారు. సో చాలామంది నమ్ముతారనమాట ఇక్కడ. ఇంకా నాకైతే ముందు ఈ టెంపుల్ గురించి అస్సలు తెలీదు. పెళ్ళైన తర్వాత ఇంకా రెగ్యులర్గా వస్తూనే ఉంటాం కాబట్టి మాకు కూడా ఈ టెంపుల్ బాగా అలవాటైపోయింది. మా parthu ఏడుస్తూ ఉంటే దర్శనం అయిపోయిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా వాడిని ఎత్తుకొని వచ్చేసాను. నెక్స్ట్ ఇంకా మా చందు తర్వాత అందరూ వచ్చేసారు. సో మేనమామ మా పార్థుకి రింగ్ కూడా పెట్టేశారు చూసారా. సో ఆ రింగ్ చందుకు సరిపోయేలాగుందంటే పెద్దది తీసుకొచ్చారు. నేను ఇంకా ఈజీగా పెట్టేసుకోవచ్చు అని చెప్పి అనుకుంటూ ఉన్నారు అందరు కలిసి. ఇంకా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రసాదం పంచుతూ ఉన్నానన్నమాట అందరికీ నేను. ఇంకా అక్కడ టెంకాయ పగలగొట్టడానికి ఎంత కష్టపడుతున్నానో నేను అస్సలు. ఇంక ఇక్కడ మా సాయిని చూసారా, చాలా రోజులు అయిపోయింది కదా మా సాయిని చూసి. సో మా సాయి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఊరికి వెళ్ళిపోయాడు, అక్కడే ఉంటూ ఉన్నాడనమాట. సమ్మర్ హాలిడేస్ కదా, రా సాయి ఇక్కడికి కొంచెం ఎంజాయ్ చేద్దు అంటే, లేదులే అక్క నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి అక్కడే ఉండిపోయాడు వాడు. సో కొబ్బరికాయ తినడం అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మా మామయ్య వెళ్ళి లడ్డు తీసుకొని వస్తే అవి కూడా ఇంకా అందరికీ పనిచేసి లాస్ట్లో ఇంకా నేను తింటూ ఉన్నాను. ఇంక ఇక్కడ చూసారా, మా విద్యాని వీడియో షూట్ చేయమంటే ఎక్కడుంటాడో ఆ ప్లేస్ నుండినే అందరినీ క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. నా మూతిలో పెట్టి తీస్తూ ఉన్నాడు చూసారా, ఎంత లావుగా కనిపిస్తున్నానో నేను. మొహం మీద పెట్టి తీయొద్దు విద్య, కొంచెం దూరం నుండి తీ విద్య అని చెప్తున్నా కూడా అలానే తీస్తూ ఉంటాడు. ఇంకా దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాం. ఇంకా లంచ్ కోసం ఇంటి నుండే అన్ని క్యారీలో ప్యాక్ చేసుకొని వచ్చాము. సో అలా దర్శనం అయిపోయి వచ్చామో లేదో ఇంకా పిల్లలందరూ చాలామంది ఉన్నారు కదా, వాళ్ళకి ఆకలేస్తుంది అన్నట్టు వెంటనే ఇంకా అందరికీ వడ్డించడం స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా చాలామందే రావాల్సింది, రుక్మిణి అత్త వాళ్ళు, తర్వాత సాయి, భాను అండ్ మంజు వదిన, మంజు అన్న, ఇంకా వేరే రిలేటివ్స్ అందరికీ కూడా చెప్పినాము. మంజు అన్నకి సడన్గా హెల్త్ ఇష్యూ రావడం వల్ల అందరూ అన్నం చూడడానికి మదనపల్లికి వెళ్ళారు. సో అందుకే ఇంక ఇక్కడికి రాలేకపోయారు, మేము మాత్రమే రావాల్సి వచ్చింది. ఇంకా చాలా చాలా క్వాంటిటీలో చేయాలి అని చెప్పి ముందు రోజు నైటే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. ఫైనలీ మేము మాత్రమే వస్తున్నాం కదా అని చెప్పేసి ఇంత తక్కువ క్వాంటిటీలో చేసుకొని వచ్చాము. ఇంతకీ మా లంచ్ స్పెషల్స్ ఏంటో తెలుసా? ఆ రోజు Lemon rice, tomato chutney and white rice, పెరుగు మాత్రమే. ఇంకా మా సాగర్ స్వీట్స్ కూడా తీసుకొచ్చాడు. ఒకవేళ అందరూ వచ్చి ఉంటే ఇంకా చాలా వెరైటీస్ చేయాలి అనుకున్నాము. పప్పు, రసం, వైట్ రైస్, అప్పడం ఇలాంటివన్నీ చేయాలి అనుకున్నాము. ఇంకా సడన్గా ప్లాన్ మొత్తం చేంజ్ అయిపోయింది. మా దర్శనం కంప్లీట్ అయిపోయి మేమందరం కలిసి బయటకు వచ్చేసరికి టైం వన్ అవుతూ ఉండింది. ఇంకా పిల్లలందరికీ ఆకలేస్తుంది కదా అన్నట్టు వన్ బై వన్ అందరికీ వడ్డీ చేస్తూ ఉన్నాను ఇక్కడ.
నువ్వు పెట్టుకొచ్చుకో. నువ్వు పెట్టుకోరా, ఈడ కూర్చో. పెట్టుకొని వచ్చాడు కూర్చో. పెట్టుకుంటారులేరా.
చీమలు ఉన్నాడు ఇవ్వకరా. చీమలు ఉన్నాయంటే.
యాక్చువల్గా లెమన్ రైస్లోకి టమోటా చట్నీ ఏంటి అని చెప్పి మీరందరూ షాక్ అవ్వచ్చు. మా విద్య వాళ్ళందరికీ కూడా ముందు నుండి లెమన్ రైస్లోకి టొమాటో చట్నీ అంటేనే చాలా ఇష్టం. ముందు నుండి వస్తున్న సాంప్రదాయం అంట వాళ్ళకి అది. యాక్చువల్గా లెమన్ రైస్లోకి నార్మల్ పల్లీల చట్నీ తింటారు కదా, వీళ్ళు మాత్రం టొమాటో చట్నీ తింటారు. ఇంకా అలా అందరం కలిసి లంచ్ చేసి కొద్దిసేపు మాట్లాడుకుంటూ ఉన్నాము. మా విద్య చూసారా, హీరోలాగా రెడీ అయిపోయి కూర్చొని ఉన్నాడు. ఎందుకు అంటే ఇప్పుడు మా విద్య బైక్లో వెళ్తున్నాడు, సాగర్ మాత్రం కార్లోకి షిఫ్ట్ అయిపోతూ ఉన్నాడు. సో మా సాయిని కుకండి క్రాస్లో దించేసి హేమంత్ అండ్ విద్య ఇద్దరు కలిసి మదనపల్లికి వచ్చేస్తారు. సో హేమంత్ ఎవరు అంటే మా విద్య వాళ్ళ మేనత్త కొడుకు, మదనపల్లి నుండి వచ్చారనమాట. అందుకే ఇంకా కలిసి వెళ్తున్నారు. ఇంకా మామయ్య అండ్ అన్నయ్య ఇద్దరు కలిసి స్కూటీలో వెళ్తున్నారు. ఇంకా నేను, చందు, సాగర్, బాబు, తర్వాత వదిన, పిన్ని, నేహ, పిల్లలు అందరం కలిసి కారులో వెళ్తూ ఉన్నాము. మదనపల్లి నుండి ఇంకా చాలా మంది రావాల్సి ఉంది. చిన్న మామ, చిన్నత్త, తర్వాత చంటి, పిన్ని వాళ్ళు చాలామంది రావాలి అనుకున్నారు. కానీ ఇంకా సడన్ సడన్గా సిచ్యువేషన్స్ అన్నీ మారిపోయాయి కాబట్టి అందరూ రాలేకపోయారు. అందరూ మిస్ అయినట్టు అనిపించింది. ఇంకా ఇంటికి వెళ్ళే ముందు కార్ని గుడి చుట్టూ ఒక త్రీ రౌండ్స్ వేస్తామన్నమాట. ఎప్పుడు వచ్చినా కూడా ఖచ్చితంగా టెంపుల్ చుట్టూ ఒక త్రీ రౌండ్స్ వేస్తాము. వదిన అడుగుతుందన్నమాట, మనుషులు వేయాలి కదా, కార్ని ఎందుకు తిప్పుతున్నారు అని చెప్పి, కార్ని కూడా తిప్పితే మంచిది అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో అలా ఇంకా పిల్లలం మేము అందరం కలిసి ఇరుక్కొని మరీ వెళ్తూ ఉన్నాం ఇక్కడ. యాక్చువల్గా మా మామయ్యని కార్లో పంపించి నేను విద్య బైక్లో వెళ్ళాలి అనుకున్నాము. కానీ ఇంకా వాళ్ళు సడన్గా స్కూటీలో వెళ్తాంలే, మీరు కార్లోనే వెళ్ళండి అని చెప్పేసి నన్ను ఎక్కించేశారు.
Light a diamond in the sky.
ఆడ ఫ్రెంటా వాడా దేవనందనా?
ఏందది? ఏందది?
ఇంక ఇక్కడ ఈ పిల్లలు చూసారా, ఫుల్ అల్లరి చేస్తూ ఉన్నారనమాట. యూట్యూబ్లో షార్ట్స్లో సాంగ్స్ అన్నీ నేర్చుకొని మరీ పాడుతూ ఉన్నారు. తర్వాత రైమ్స్ అన్నీ పాడుతూ ఉన్నారు. ఏవేవో మాటలన్నీ చెప్తూ ఉన్నారు. సో అలా మాట్లాడుకుంటూ వచ్చేసాము. ఇంకా దారిలో సోడా are coconut water తాగాలి అని చెప్పి అడిగింది చందు, అందుకే ఇంకా స్టాప్ చేసాము. మేము స్టాప్ చేసేసరికి ఏమైందో అని చెప్పేసి విద్యా వాళ్ళు కూడా స్టాప్ చేశారు అక్కడ.
అలా అందరం కలిసి ఇంకా కోకోనట్ వాటర్ తాగేసాము. ఇంకా నాకు కోకోనట్ వాటర్ తాగితే ఖచ్చితంగా అందులో ఉన్న కొబ్బరి అంటే చాలా ఇష్టం, అందరికీ తెలిసిందే. సో అది తీసుకొని తినుకుంటూ ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి ఎంత టయర్డ్ అయిపోయామంటే అంత టయర్డ్ అయిపోయానన్నమాట. ఒక టూ డేస్ నుండి అస్సలు నిద్ర లేదు. లాస్ట్ బోయకొండకు వెళ్ళాం కదా, ఆ వ్లాగ్ కూడా నేను అప్లోడ్ చేశాను. ఆ బోయకొండకి వెళ్ళి వచ్చినప్పటి నుండి చాలా టయర్డ్గా ఉండింది. ఫీవర్ వచ్చి రానట్టు, తర్వాత ఫుల్ బాడీ పెయిన్స్, హెడేక్, చాలా సఫర్ అవుతూ ఉండినానమాట. ఇంకా ఇంటికి వచ్చేసరికి కొంచెం రెస్ట్ అలా దొరికిందో లేదో బాడీకి ఇంకా ఎక్కువ పెయిన్ స్టార్ట్ అయిపోయాయి. ఫుల్ నిద్ర వచ్చేస్తూ ఉండింది. సరే ఇంకా టీ తాగితే అయినా కొంచెం రిలాక్సింగ్గా ఉంటుంది కదా అని చెప్పేసి మా చందు వచ్చి రాగానే టీ పెట్టడం స్టార్ట్ చేసింది. ఇంకా వెంటనే నేను వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. సమ్మర్ కదా, అస్సలు ఉండలేకపోయాను, టయర్డ్గా ఉండింది కదా, అందుకే నైటీ వేసుకున్నాను అనమాట. ఇంకా ఇంటికి వచ్చేటప్పుడు అనుకుంటూ నిన్నాను వెళ్ళగానే ఒక వన్ అవర్ అయినా రెస్ట్ తీసుకోవాలి అని చెప్పి. కానీ ఇంకా ఈవినింగ్ గుండు చేయించాం కదా, ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో దేవుడికి పళ్ళెం వేయాలంట. సరే ఇంకా అవన్నీ రెడీ చేసుకుందాం, ఒకవేళ పడుకున్నామే అనుకో మళ్ళీ అస్సలు లేవలేము, అసలు వర్క్స్ ఏవి కంప్లీట్ అవ్వవు అనిపించింది. అందుకే ఇంకా వెంటనే కిచెన్లోకి వచ్చేసాము. సో చందు ఒక పక్క అన్ని క్లీన్ చేస్తూ ఉన్నింది, డైనింగ్ టేబుల్ తర్వాత బ్యాగ్స్ అన్ని తీసుకెళ్ళాం కదా, అవన్నీ క్లీన్ చేసుకుంటూ ఉన్నింది. ఇంకా నేనేమో కుకింగ్ స్టార్ట్ చేసేసాను. ఈ ప్యాకెట్ ఏంటి అంటే రెడీమేడ్ వర్మిసెల్లి పాయసం అనమాట. సో పళ్ళెంలోకి ఏదో ఒక స్వీట్ వండాలి కదా అని చెప్పేసి పాయసం చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాము. యాక్చువల్గా స్వీట్ పొంగల్ చేయాలి అనుకున్నాను, కానీ ఇంకా లేట్ అయిపోతుంది, అందులో ఓపిక కూడా లేదు కదా, అందుకే ఇంకా రెడీమేడ్ ప్యాకెట్ ఉంటే జస్ట్ అలా మిల్క్ని బాయిల్ చేసేసి ఈ ప్యాకెట్ని వేసేయడమే. ఇంకా ఎక్స్ట్రాగా కావాలి అనుకుంటే గీలో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని కొంచెం ఇలాచీ వేసుకుంటే సరిపోతుంది. సో కొంచెం క్వాంటిటీలోనే చేస్తున్నాం అన్నమాట. ఇంట్లో అందరూ తినరు, ఆ పసుపు కుంకుమ ఇవ్వడానికి వస్తారు కదా, I mean పసుపు కుంకుమ తీసుకోవడానికి వస్తారు కదా, వాళ్ళకి మాత్రమే అన్నట్టు ఇంత తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాము. ఇంకా కుకింగ్ కంప్లీట్ అయిపోయి ఇక్కడికి వచ్చేసరికి నా ఫేస్ చూసారా, ఎప్పుడెప్పుడు పడుకుందామా అన్నట్టు అయిపోయింది. చాలా అంటే చాలా టయర్డ్ అయిపోయాను.
నిజమే. తొంగి తొంగి చూస్తాను చూడు ఏమో నిన్ను. రా ఇడికి రా. ఆ, తాత పిలుస్తాను చూడు. తాత పిలుస్తాడు చూడు. హాయ్. ఇది ఫ్లయింగ్ కిస్.
సో కుకింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా చందు నేను వెళ్ళి రెడీ అయ్యి వస్తాను దీపం పెట్టడానికి అంటే బాబుని తీసుకొని ఇలా బయట కూర్చొని ఉన్నాను.
దానిలో ఇది పెట్టు పిన్ని.
ఉన్నాయి కదా అవి.
అవి ఇచ్చేసిందా మమ్మీ వాళ్ళకి మళ్ళీ లాస్ట్.
ఎవరికి? అన్నీ ఇచ్చేసినావా?
ఇంకా దేనికి లేవు, ఊరికే మన దగ్గర వాడిపోతాయి కదా అని.
మ్మ్.
ఆకులు.
ఇంక ఇంట్లో పూజ చేయాలి, పళ్ళెం వేయాలి అని చెప్పాను కదా, సో అవన్నీ చేస్తున్నాం. ఇంకొక ఫైవ్ సిక్స్ మెంబర్స్కైనా పసుపు కుంకుమ ఇచ్చి బ్లౌజ్ పీస్ అవన్నీ ఇస్తే బాగుంటుంది అన్నట్టు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. యాక్చువల్గా టెంపుల్ దగ్గరే ఇవ్వాలి అనుకున్నాము, కానీ ఇంకా అక్కడ ఎక్కువ మంది రాలేదు కదా అని చెప్పేసి ఇంటికి వచ్చిన తర్వాత పూజ చేయడానికి అయిపోయిన తర్వాత పెట్టుకున్నాము. యాక్చువల్గా వదినకి అండ్ పిన్నికి కూడా ఇవ్వాలి అనుకుంది చందు, కానీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత గుర్తొచ్చిందనమాట, అందుకే ఇంకా వాళ్ళకి ఇవ్వలేకపోయింది. ఇంకా పళ్ళెంలోకి పప్పు, తర్వాత వైట్ రైస్, అప్పడం, పాయసం అండ్ నెయ్యి, కర్డ్ ఇవన్నీ పెట్టేసింది. ఇంకా నేనేమో అందరికీ కప్స్లోకి పాయసం వేస్తూ ఉన్నాను. వచ్చిన వాళ్ళకి ఏదైనా కొంచెం స్వీట్ ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంట్లో ఆల్రెడీ స్వీట్స్ ఉన్నాయి, జాంగ్రీ, జిలేబీ, మైసూర్ పాక్ ఇవి. సో అవి ఇస్తే ఏం బాగుంటుందిలే, పాయసం చేద్దాము అని చెప్పి అనుకుని పాయసం చేసాము. ఇంకెలాగో పళ్ళెం లేక కూడా పెట్టాలి కదా, ఈజీ అండ్ స్మార్ట్గా ఆలోచించి రెడీమేడ్ వర్మిసెల్లి పాయసం అయితే చేసుకున్నాము. ఇంకా అన్నీ రెడీ అయిపోయాయి. తర్వాత మా చందు పూజ చేస్తే అందరినీ పిలిచి పసుపు కుంకుమ ఇవ్వడమే.
భలే ఉన్నాడు వీడు గుండులో. దిష్టి తీసుకో మళ్ళా.
అయిపోయిందా పూజ?
సో చూసారా, మా చందు పూజ చేయడమే కాదు, మా parthu కూడా పూజ చేసి దేవుడి దగ్గర బ్లెస్సింగ్స్ తీసేసుకున్నాడు. ఇంకా పూజ అయిపోయింది కదా, అందరినీ పిలిచి పసుపు కుంకుమ తర్వాత స్వీట్ అన్నీ ఇచ్చేద్దామని చెప్పి రెడీ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా నేను నైటీలో ఉండినాను కదా, సడన్గా మారిపోయాను చూసారా శారీలోకి. ఎందుకు అంటే మా చందు ఫోర్స్ వల్ల అనమాట. ఉన్నీలే చందు, నువ్వు ఎలాగో ఇస్తావు కదా పసుపు కుంకుమ, నువ్వే ఇచ్చేసేయి, నాకు అస్సలు ఓపిక లేదు, నేను రెడీ అవ్వలేను అని చెప్పాను. జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని అలా కూర్చొని ఉన్నాను. ఇంకా అంతా రెడీ అయిపోయావు కదా, శారీ ఒకటే కదా, ఏదైనా సాఫ్ట్ శారీ తీసేసుకొని కట్టేసుకో అని చెప్పింది.
సర్లే ఇంకా ఎలాగో పసుపు కుంకానికి అందరూ వస్తున్నారు కదా అని చెప్పేసి శారీ కట్టుకొని రెడీ అయిపోయాను. ఇంకా చందు ఏమో అందరికీ పసుపు కుంకుమ ఇస్తూ ఉంది. ఇంక ఇలా ఫంక్షన్స్ ఏవైనా జరిగినప్పుడు, ఫెస్టివల్స్ ఏవైనా జరిగినప్పుడు కొంతమందిని పిలిచి ఇలా పసుపు కుంకుమ, బ్యాంగిల్స్, బ్లౌజ్ పీస్ ఇలాంటివన్నీ ఇస్తే చాలా మంచిదంట కదా. ముందు అయితే అస్సలు తెలీదు, ఇంక ఇప్పుడు కూడా అంతగా తెలియకపోయినా చందు నేను మాత్రమే అనుకొని ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటాము. సో మ్యాక్సిమం అందరినీ పిలిచి ఇవ్వాలి అనుకుంటూ ఉంటాము. మ్యారేజ్ అవ్వకముందు ఇంట్లో నానమ్మ పిలిచి ఇస్తూ ఉంటే చూస్తూ ఉండేదాన్ని. ఇంకా అప్పుడు అనుకునేదాన్ని అనమాట, నానమ్మ ఎప్పుడైనా నన్ను ఇవ్వమని చెప్పినప్పుడు ఇలా పెద్దవాళ్ళకి నేను ఇవ్వచ్చో లేదో అని చెప్పి కొంచెం డౌట్ డౌట్గా ఇచ్చేదాన్ని. ఇంక ఇప్పుడు అందరికీ ఇచ్చి ఇవ్వడం అలవాటైపోయింది అనమాట మ్యారేజ్ అయిన తర్వాత.
సో అలా ఇంకా చందు అందరి దగ్గర పసుపు కుంకుమ పెట్టేసి బ్లెస్సింగ్స్ తీసేసుకున్న తర్వాత ఇంకా నేను కూడా వెళ్ళి అందరి దగ్గర పసుపు కుంకుమ పెట్టుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ మా రాఖీ చూసారా ఎంత సీరియస్గా చూస్తున్నాడంటే అంత సీరియస్గా చూస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే వాళ్ళ నానమ్మ కూడా అక్కడే ఉందన్నమాట, అంటే తేజ వాళ్ళ మమ్మీ. సో నేబర్స్ అందరినీ పిలిచి ఇలా పసుపు కుంకుమ ఇచ్చి వాళ్ళకి స్వీట్ ఇచ్చి బ్లెస్సింగ్స్ తీసుకుంటూ ఉన్నాం నేను చందు. ఇంకా అప్పుడు అనిపించింది అనమాట విద్యాసాగర్ వాళ్ళు కూడా ఉంటే బాగుండేది అని. కానీ ఇంకా అందరికీ తెలిసిందే కదా, వాళ్ళు గ్రౌండ్కి వెళ్ళకుండా ఒక్క రోజు కూడా ఉండలేరు. సో అలా ఇంకా గ్రౌండ్కి వెళ్ళిపోయారు. అంత టయర్డ్ అయినా కూడా గ్రౌండ్కి వెళ్ళిపోయారు. అందుకే ఇంకా చందు నేను మాత్రమే చేసుకుంటూ ఉన్నాము. ఇంకా పసుపు కుంకుమ అయిపోయిన తర్వాత అలా బయటకు వచ్చి కూర్చొని ఉన్నాను చల్లగాలికి. సో చూసారా ఎంత పెద్ద బొట్టు పెట్టేశారు అని చెప్పి చూసి దాన్ని సెట్ చేసుకుంటూ ఉన్నాను. మళ్ళీ అనిపించింది అనమాట అలా తుడవకూడదేమో అని చెప్పి, కానీ అలా ఆలోచిస్తూ ఇంకా వీడియోలో చూసుకుంటూ తుడిచేశాను. తుడవలేదు, జస్ట్ సెట్ చేసుకున్నాను. అలా తుడవకూడదు కదా, సో పెద్దగా ఉంటే డిస్ తగులుతుందేమో అన్నట్టు కొంచెం చిన్నగా చేసుకున్నాను. ఇంకా నేను కూర్చొని ఉంటే మా భాను పాయసం వేసుకొని ఇక్కడికి వచ్చేసింది. భాను ఎలా వచ్చింది అంటే హాస్పిటల్లో వాళ్ళ డాడీ జాయిన్ అయ్యాను జాయిన్ అయ్యారు కదా, ఆ రోజు ఈవినింగే డిశ్చార్జ్ చేసేసారు. సో వాళ్ళు కూడా అందరు ఇక్కడే ఉన్నారు. ఇంకా మా భాను వచ్చిన తర్వాత మా చందు కూడా పాయసం తింటూ ఇలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. నెక్స్ట్ ఇంకా వెళ్ళి పడుకునేసాను నేను. ఫీవర్ వచ్చేసిందనమాట ఆ రోజు ఫైనల్గా. ఫుల్ బాడీ పెయిన్స్ కూడా వచ్చేసాయి. అందరు తినేశారు. ఇంకా మా విద్య ఏమో నన్ను ఫోర్స్ చేస్తూనే ఉన్నాడు, వచ్చి తిను కొంచెం ల్యాబ్ ట్యాబ్లెట్ వేసుకుందువు అన్నట్టు. సరే అని చెప్పేసి ఇంకా కొంచెం ఓపిక తెచ్చుకొని తింటూ ఉన్నానన్నమాట. సో పప్పుతో తినాలనిపించలేదు, రసంతో తినాలనిపించలేదు, అసలు ఏమీ తినాలనిపించలేదు. ఇంకా ఫస్ట్ పాయసం తింటూ ఉన్నాను. నెక్స్ట్ ఇంకా వడలు తర్వాత బజ్జీలు తెచ్చుంటే అవి చూస్తూ ఇంకా సర్లే దీంతో అడ్జస్ట్ అయిపోయి తిందాం అనుకున్నాను. ఇంకా అప్పటికి భాను కూడా తినలేదంట, సో భాను కూడా వచ్చేసింది. ఇద్దరం కలిసి మా డిన్నర్ కంప్లీట్ చేసుకుంటున్నాము. సో అంతే, ఇంకా ఆ డే అయితే అలా ఎండ్ అయిపోయింది. ఇంక ఈ వీడియోని కూడా నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. సో that నేను ఏదైనా వీడియో పెడితే మీరు వెంటనే చూసేయొచ్చు. అండ్ వన్ మోర్ థింగ్, మా బుల్లి parthu గుండులో ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. మాకైతే ఆ గుండు కొట్టించిన తర్వాత కంటే నెక్స్ట్ డే భలే క్యూట్గా అనిపించాడు. అండ్ వాడు గుండులో ఒక్క ఫోటో కూడా లేదు తెలుసా, ఫొటోస్ అసలు తీయలేకపోయాము వాడు ఏడుస్తూ ఉండడం వల్ల. So until my next video, bye.